Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
145వ కీర్తన మనం చదువుకున్నాము. దావీదు కీర్తన, స్తుతి కీర్తన అని ఉంది. కీర్తనాకారుడు అనేక కీర్తనలు రచించి పాడించిన కీర్తనలలో బైబిల్ అంతటిలోనే ఒక అనుభవము కలిగిన దావీదు. చాలామంది దావీదు సంకీర్తన అంటారు కూడా. మోషే అంతటి విద్యావంతుడు కూడా ఇన్ని కీర్తనలు రాయలేదు. చాలా తక్కువ చదువుకున్న దావీదు మాత్రం ఎక్కువ కీర్తనలు రాశాడు. ఇక కొత్త నిబంధనలోకి వస్తే ఇక వాళ్ళు ఏం పెట్టుకోలేదు, పాత నిబంధన పాటలే పాడేవాళ్ళు. సువార్తకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. సువార్త అంతే. సరే, మంచిది. ఏమంటున్నాడో చూద్దాం. రాజావైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు. ఆయన మహాత్మ్యము గ్రహింప శక్యము కానిది.
ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు. నేను నీ మహాత్మ్యమును వర్ణించెదను. నీ మహాదయాళత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు. నీ నీతిని వారు గానము చేసెదరు. యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, అనగా దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. యెహోవా అందరికీ ఉపకారి. చాలా చక్కగా ఉంది, అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. రాత్రి నాకేడో చక్కని కల వచ్చింది, మంచి కల చెడ్డ కల. కీర్తన వివరిస్తున్నాను. ఒక ఆయన గళ్ళగళ్ళ షర్ట్ వేసుకున్నాడు, గళ్ళ గళ్ళ షర్ట్ వేసుకున్నాడు. ఎవరైనా వేసుకొచ్చారో లేదో. ఒక ఆయన అన్నాడు, అమ్మో ఈయన వెనక్కి వెళ్ళి కూర్చున్నాడు, నాకు ఒక ముక్క అర్థం అవ్వలేదు, ఏం చెబుతున్నాను అన్నాడు. సరే నేనే ఆపి ఆయన దగ్గరికి వెళ్ళాను. నేను ఇంట్లో సరిగా వెళ్ళలేదేమో కదా, ఏంటున్నాను అన్నాడు. లోపల ఉన్న మనోళ్ళకి కోపం వచ్చారు. కోపం వచ్చేసి ఇక మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ ఏమర్థం లేదా అని డామ్ డూమ్ అంటున్నారు వీళ్ళు. నేనేమన్నా ఫీల్ అవుతానేమో అని మన వాళ్ళు అనుకున్నారు లోపల వాళ్ళు. నేను అప్పుడు లోనికి వస్తూ నవ్వుతూ వారికి సమాధానం చెప్పాను, మీరెవరు బాధపడవద్దు, వినిన వారిలో ఒకరితో మీకు అర్థమైందా అని చెప్పిస్తా. వాళ్ళు చెప్తారు, చెప్తే వాళ్ళకి అర్థమైంది, నీకెందుకు అర్థం కావాలా కాలా? నాకు ఏదో కలిస్తే క్లియర్గా ఉంటుంది అనమాట. మరి నీకెందుకు అర్థం కాలా? కొన్నిసార్లు యేసయ్యే చెప్పారు, వినుటకు మందముగా ఉన్నప్పుడు విషదపరచుట వాళ్ళు అనుభవించారు. మహానుభావుడు యేసయ్యే అనుభవించాడు. చెవులు గలవాడు వినుగాక. మరి పౌలు గారి పత్రికలు అబ్బా చదువు లేని వాళ్ళకి అసలు బుర్రకెక్కమన్నాడు. ఎవరు? పేతురు. అప్పుడే విమర్శలు వచ్చేసింది. ఇలా ఉంటే బైబిల్లో కంగారు పడద్దు.
అని చెప్పి నేను నవ్వుతూ వచ్చేసరికి ఇక మన వాళ్ళు నవ్వారు అందరూ. ఇక అప్పుడు ఆయన లేచి లోపలికి వచ్చాడు. ఇక ఆయనకు సలహా ఇటు దగ్గరలో కూర్చో, నువ్వు దగ్గరగా కూర్చొని శ్రద్ధగా విను, అందరికీ అర్థమైంది, నీకెందుకు అర్థం కాలేదు, తప్పది. దుష్టుడు అర్థం కాకుండా కూడా చెప్పాలి నాకు, దుష్టుడు అర్థం కాకుండా కూడా చేస్తాడు అని ఉపమానంలో ఉంది. ఒకవేళ నీకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదంటే దుష్టుని చర్య నీ పైన పనిచేస్తుందేమో, జాగ్రత్త. మొలిచిన గింజను మొలిచినట్లే మింగేస్తాడు అన్నాడు యేసయ్య. ఏరు లోతుకు వెళ్ళకపోతే ఆ మొక్క ఎండిపోతుంది, లోపల రాతి నేల నీ గుండె కరగటంలా అన్నాడు యేసయ్య. ఇవన్నీ నీ దగ్గర పెట్టుకొని నువ్వు అంటే పాపం వచ్చి ముందు కూర్చున్నాడు. వ్యక్తి మాత్రం తెలియటం లేదు, కానీ ఏం కంగారేమీ లేదు, అందరూ నవ్వి అవును నవ్వుకున్నాం, శ్రద్ధగా వినాలి అన్నాం. జాగ్రత్త, వాడు మనకి దుష్టుడు. చాలామంది బైబిల్ ప్రార్థనలో పెట్టుకోవాలి అన్నీ. చల్లేవాడు మత్తుగా చల్లితే, అశ్రద్ధగా ఉంటే వాడు గురుగులను చల్లుతాడు. అది మొలిసేదాకా చల్లినోడికే తెలియదు. అంతా అయిపోయినాక ఇదేంటి ప్రభు, నేను చల్లింది గోధుమలే కదా, ఇదేంటి అంటే అప్పుడు యేసయ్య చెప్పాడు, నువ్వు నిద్రపోతూ చల్లావు, నీ అశ్రద్ధ వాడు సొమ్ము చేసుకున్నాడు, మరి పీకవతల పడేస్తారు, అది నీ పని కాదు బ్రదరు. నువ్వు ఒక మొక్క లాగితే పైన పక్కన మొక్క కుదురు కదిలిపోదు, మళ్ళీ ఉన్ని కూడా పోతాయి. తీర్పు దినమున నేను చూసుకుంటా. ఎంత చక్కని మాట. అందుకని చెప్పేవారు వినేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. Praise the Lord. వినుటకు మందముగా ఉన్నప్పుడు విషదపరచుట. ఒకసారి మేము కొట్టులాడిపోతాం, మీకు అర్థం అవుతుందో లేదో, ప్రసంగం ఎక్కడో నక్షత్రాల్లో ఉంటుంది. సామాన్యులు ఉంటారు, చదువుకున్న వారు ఉంటారు, లేని వారు ఉంటారు, సగం అయినాక వచ్చి కూర్చునే వాళ్ళు ఉంటారు, చివరిలో వచ్చే వాళ్ళు ఉంటారు, రాగా నిద్రపోయే వాళ్ళు ఉంటారు. ఎన్ని తిప్పలండి, ఎలా అర్థం అవుద్దండి వాళ్ళకి? చాలా కష్టం అన్నమాట.
ఇక మళ్ళా ఇట్లా చెవులు మందంగా ఉన్నా అశ్రద్ధగా ఉన్నా యేసయ్య గారు చెప్పాడు, యేసయ్య గొప్ప బోధకుడు, చెవులు గలవాడు వినుడుగా. అలా జరిగింది. మరేంటో సరే, ఏం లేదు, దాంట్లో ఎందుకో మొత్తం దేవుడు బయలుపరిచాడు అనుకుందాం. మీరు చక్కగా వినాలి, ఇంకా ఏదే దృష్టి ఉండకూడదు. మీకు ఉందంటే నీ మైండ్ ఎక్కడో ఉందని అర్థం. ఎక్కదు, ఎక్కదు నీకు. మనం మొదటి నుండి 9 దాకా చదివాం. ఏంటి ఆ భాగములో కీర్తనాకారుడు బయలుపరిచే విషయం ఏంటి? What is his main subject in his psalm అంటాం. సాంగ్ అనరు, సామ్ అనాలి ఇంగ్లీష్లో. హిమ్న్ అంటారు మళ్ళా, హిమ్న్, సామ్. సాంగ్ అంటే అందరూ చెప్పారు. ఏమండి ఏంటి ఏమంటున్నాడో చూద్దాం. ప్రతి మాట శ్రద్ధగా వినాలి. రాజావైన నా దేవా నిన్ను ఘనపరిచెదను. రాజావైన నా దేవా నిన్ను ఘనపరిచెదను. నీ నామమును నిత్యము సన్నుతించెదను. అనుదినము నేను నిన్ను స్తుతించెదను. నిత్యము నీ నామమును స్తుతించెదను. ఏంటి అక్కడ ఏమర్థం అవుతుందో మనకు? సన్నుతించెదను, స్తుతించెదను, ఘనపరచెదను. ఎప్పుడు? నిత్యము. ఇంకా ఎప్పుడు? పైన అను దినము, నిత్యము. దేనిని? నీ నామమును. Praise the Lord. నేను ఇవాళ దీన్ని కొంచెం ఆరా తీశాను, చదివాను. భక్తుని యొక్క అంతరాత్మలో ఏది అర్థమైందో దానిని ఎత్తి తన అనుభవంలో ఈ కీర్తన రాశాడు. నేను నీ, నేను నీ. మరి ఇక మనం ఏమర్థం చేసుకోవాలి? నిత్యము అనే పదం వెంటనే మనకు ఒక ప్రశ్న వస్తుంది. నిత్యము స్తుతించటం అనుకో, సన్నుతించటం అనుకో, లేక ఘనపరచటం అనుకో, నిత్యము అనేది సాధ్యపడుతుందా? Praise the lord. సాధ్యపడుతుందా అండి?
నిత్యము మామూలుగా ఆల్వేస్ అంటాం, ఎటర్నల్ అంటాం. ఎలా సాధ్యం? It is possible to me and you? నీకైనా నాకైనా ఎలా? మీరు కూడా కొంచెం ఆలోచించండి. మానవుడు కష్టజీవి, ఏదో ఒక పని చేయాలి జీవన భృతి కోసం. మరి నిత్యం ఎలా సాధ్యపడుద్ది? నేను అకౌంటెంట్గా పనిచేస్తున్నావు అనుకుందాం, అదొక తలనొప్పి, ఎన్నో లెక్కలు చెప్పాలి. అక్కడికి వెళ్ళి నేను ఏం చేయను, నేను నిత్యము స్తుతించాలి అంటే కుదురుద్దా? డ్యూటీ న్యాయం ఒప్పుకుంటుందా? దేనికుండే ధర్మం దానికి ఉంటుంది కదా. ఒక కూలి పనికే వెళ్ళావు, ఆయన యజమానుడు ఊరుకుంటాడా? ఏ పని వృత్తి ధర్మమునకు న్యాయము చేయాలి కదా. మరి ఎలా సాధ్యం అంటే మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, మనం చేస్తున్న పనిని మామూలుగా చేస్తున్నా దైవ ధ్యానమునకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. అంతవరకు అర్థం చేసుకుంటే చాలు. ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. అవకాశము దొరికినప్పుడల్లా, సమయము దొరికినప్పుడల్లా, పాట రూపమున కానీ మీరు చెప్పాలి నాకు, నీ నోటి మాట రూపమున కానీ నీ మనస్సు, నీ హృదయ ధ్యానం, అంతరంగము దేవునికి అనుకూలమైన రీతిలో దేవుణ్ణి ఘనపరిచే స్థితిలో ఉండేలాగా చూసుకోవాలి. నీకేదో పనుందని దేవుణ్ణి పక్కన పడేసి, నీకు చేసిన మేలు పక్కన పడేసి, స్తుతించటమే పక్కన పడేసి, అప్పుడు నువ్వు ఏదో చేసావనుకో, అప్పుడు దేవుణ్ణి తక్కువ చేసినట్లు అవుతుంది. దేవుని ధ్యానంలో కాస్త ప్రక్కన పెట్టినట్టు అవుతుంది. ఇక తర్వాత ఎప్పుడో నీకు గుర్తొచ్చినప్పుడు చేస్తాం. అది నేను ఇవాళ కూడా ఆలోచించాను.
ఇవాళే తెల్లవారుజాము లేచి దుప్పటి కప్పుకొని బయట కూర్చుని ఎన్ని గంటలో నాకు తెలియదు కానీ ఏంటో ప్రార్థన చేశాను. పిచ్చి ప్రార్థన అంటారా? ఊగిపోతే పడిపోతున్నానని చేతులట బిగబట్టి పడకుండా చేసి మొన్న రాత్రి పడిపోయాను. ఆ లోపల మాంసం హైట్గా పడిపోతే దెబ్బలు, మళ్ళీ ఇక్కడ మాంసం తక్కువ, హైట్ తక్కువ, పడినా పర్లేదులే. దేవునికి స్తోత్రం. ఇదొక్కటి కొంచెం అర్థం చేసుకోండి. పని ముఖ్యమే అని నువ్వు దేవుని నామాన్ని ప్రక్కన పెట్టవద్దు. ఆకాశము దొరికినప్పుడల్లా స్తోత్రమయ్యా, యేసయ్యా అంటారు చాలామంది. యేసయ్యా, అమ్మా యేసయ్యా అనేవాళ్ళు కూడా ఉన్నారు. అమ్మా యేసయ్యా, నువ్వు ఎవరిని ముందు పెట్టుకున్నావు? మీ అమ్మని. మరి ఏ సంగతి అమ్మా మళ్ళీ అన్న నాయన అని కూడా అంటారు ఇక అమ్మ బాబే వీళ్ళకి. మరి ఏసై సంగతి ఏంటి? Praise the lord. దేవునికి స్తోత్రం. ఇదే బైబిల్లో మరలా వ్యర్థముగా నా నామమును ఉచ్చరింపకూడదు. ఇది అలవాటు ప్రకారంగా వ్యర్థంగా ఏదో ఎదుటోళ్ళు మెచ్చుకుంటారని ఇక నోటు ఎప్పుడు నానేలాగా ఊరికే ఏదో, అది కూడా దేవుడికి ఇష్టం ఉండదు. ఇటీవల వాదోపవాదాలు జరుగుతున్నాయి. వాళ్ళు ఎవరో పట్టుకుని క్రిస్టియన్స్ని ముస్లింలని శ్రీరామ అను అంటున్నాడు. ఒకళ్ళేమో అంటే తప్పేంటండి అంటున్నారు, ఒకళ్ళేమో అనను అంటున్నాడు. నువ్వు భారతీయుడు, ఇక్కడ పుట్టావు, ఇక్కడ పెరిగావు, మీ నాన్న పేరు ఫలానా, మీ తాత పేరు ఫలానా, నువ్వు అంటావా, నీకెంత పొగర్రా అని బూతులు తిడుతున్నారు వాళ్ళు. వాళ్ళు బూత్ ఇక్కడే ఉంటుంది, నోట్లోనే ఉంటుంది. మన వాళ్ళు బూతులు మానేశారు కదండి, రాక్ కాదు మానేశారు కానీ నువ్వు తిట్టుకో. యేసయ్య చెప్పారు, నిన్నేమనంటే నన్ను అన్నట్లే, నీకేదన్నా ఇస్తే నాకు ఇచ్చినట్లే. మన వాళ్ళు వీటికి కట్టుబడిపోతారు. పాపం మన వాళ్ళు చాలా.
దేవునికి స్తోత్రం. ఊరికి అలవాటు ప్రకారం అని కాకుండా అది కూడా గమనించాలి. ఎంత భక్తుడు ఎంత భక్తురాలు అనిపించుకోవడానికి కాకుండా హృదయ పూర్వకముగా అవకాశము దొరికిన కొలది ఫస్ట్ ప్రయారిటీ దేవునికి ఇవ్వాలి. దీన్ని అర్థం కానిది ఏమైనా ఉందా? చివరి అర్థం కానిది ఏమైనా ఉందా? అర్థమైందా లేదా? Praise the lord, hallelujah. మరలా కొత్త నిబంధనలో పాస్టర్ గారు పౌలు గారు ఇసిగిపోయి చెప్పని ఉన్నాయి. అదేంటి? ముసలమ్మ అబ్బో, అవి కూడా నీ టయాన్ని దొంగిలిస్తాయి. ముసలోళ్ళ ముచ్చట్లకి పడుసోళ్ళ ముచ్చటికి తేడా ఏంటంటారు? ఏమండి డబులిస్ట్ గారు, ముసలమ్మలే తేడాగా ఉన్నారు నీకు, వాళ్ళ మట్టు తిడతావు. ముసలమ్మ ముచ్చట్లకు పడుచోళ్ళ ముచ్చట్లకు తేడా ఏంటి? పడుచు వాళ్ళది వయసు తక్కువ, చెప్పడం అనుభవాలు తక్కువ కాబట్టి ఎక్కువగా ముచ్చటించటానికి ఏమి ఉండదు. ఒకవేళ ఉన్నా పెద్దోళ్ళు వినరు, చాలే నాకంటే దిగొచ్చావా అంటారు. అదే ముసలోళ్ళు పట్టుకున్నారనుకో బోళ్ళ నుండి, అవునా కాదా? వాళ్ళతో మొదలెట్టి, వాళ్ళ ఆయనతో మొదలెట్టి, వాళ్ళ పిల్లలతో మొదలెట్టి, వాళ్ళ అత్తతో మొదలెట్టి, వాళ్ళ అమ్మతో మొదలుపెట్టి, వాడి తోడుకోళ్ళతో మొదలెట్టి, ఇంటి వెనక అమ్మాయితో మొదలెట్టి, ముందున్న అమ్మాయితో మొదలెట్టి, డ్యూటీలో అమ్మాయితో మొదలెట్టి, ఎక్కడికి వెళ్తారో ఇక నాళ్ళకే తెలియదు. వాక్యం అండి, పౌలు గారు చూసుంటాడు ఇది. ముసలమ్మ ముచ్చట్లు కూడా నీ సమయాన్ని దొంగిలిస్తున్నాయి, జాగ్రత్త. వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకు. That's I cut it immediately, stop it, ఆపేయ్. Praise the lord. ఉపయోగము లేని, ఎందుకు లేనిపోని విస్తరించి మాట్లాడితే ఏముంది? ఎందుకు లేనిపోని దోషాన్ని పోగు చేసుకుంటూ మూట కట్టడం తప్ప ఏముంటుందండి దాంట్లో? Cut it immediately, cut it immediately. వెంటనే దాన్ని ఏం చేయి, కట్ చేసి పడే.
బైబిల్ చదువుకునే టైం బైబిల్ చదువుకో, ప్రార్థన చేసే టైం ప్రార్థన చేసుకో. పరిశుద్ధులు కలిసి మాట్లాడుతూ ఉండగా పరలోకమందుండి దేవుడు ఆయనకు అనుకూలంగా ఉందా లేదా ఒక్కసారి నిన్ను పరీక్ష చేసుకో. Praise the lord, హల్లెలూయా. ఇవన్నీ అన్ని వాక్యాలే కొంచెం పాటించాలి. Praise the lord.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.